కోహెడలో స్వామి వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహణ. కోహెడ మండల కేంద్రంలో ఈరోజు నెహ్రూ యువ కేంద్రం మరియు జిల్లా యువజన క్రీడా సర్వీసుల శాఖ సౌజన్యంతో సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమం ప్రారంభంలో అంబేద్కర్ విగ్రహం వద్ద స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సాయికృష్ణ హాస్పిటల్లో రోగులకు పండ్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంకల్ప సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు వలస సుభాష్ మాట్లాడుతూ స్వామి వివేకానంద యువతకు స్ఫూర్తి ప్రదానంగా నిలిచారని కొనియాడారు. స్వామి వివేకానంద దేశ ఔన్నత్యాన్ని విశ్వవ్యాప్తం చేసిన చైతన్యమూర్తి అని, నేటి యువత తమ లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని తల్లిదండ్రుల కలలను నిజం చేయాలని పిలుపునిచ్చారు. వలస సుభాష్ గ్రామీణ యువజన సంఘాలు సమాజ హిత కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని సూచించారు. స్వామి వివేకానంద భారతీయ సాంస్కృతిక సంప్రదాయాలకు వైభవం తీసుకురాగలిగిన యుగ పురుషుడని అభివర్ణించారు. 28వ జాతీయ యువజనోత్సవాలను పురస్కరించుకొని యువత మాదక ద్రవ్యాలను మరియు మత్తు పదార్థాలను దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. స్వతంత్ర ఆలోచనలతో భారతదేశ యువత ముందుకు సాగి దేశ అభివృద్ధికి తోడ్పడాలని సూచించారు. సందర్భంగా స్వామి వివేకానంద సందేశాన్ని ఆయన తెలియజేస్తూ స్వామి వివేకానంద యువతకు చరిత్ర సృష్టించే సామర్థ్యం ఉందని, దేశాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లేందుకు యువత శక్తి సేవ స్ఫూర్తి ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సాయికృష్ణ హాస్పిటల్ నిర్వాహకులు కనగండ్ల శ్రీనివాస్, సామాజిక కార్యకర్త డాక్టర్ జయశంకర్, మండల మాజీ అధ్యక్షులు మంద మల్లేష్, బీసీ సంఘ నాయకులు బిడిశెట్టి రాజు, మాజీ సర్పంచ్ తాళ్లపల్లి ఎల్లయ్య, ఎండి జమాలుద్దీన్, ఎండి షేక్ చాంద్ పాషా తదితరులు పాల్గొన్నారు.
మహానుభావుడు, మన దేశ చరిత్రను ప్రపంచాన్ని విశ్వవ్యాప్తి చేసిన మహానుభావుడు స్వామి వివేకానంద. చికాగో నగరంలో 1893లో ప్రత్యేకంగా అక్కడికి అమెరికా పోయి చికాగో నగరంలో ప్రత్యేకంగా మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను ప్రత్యేకంగా సోదరి సోదరిమణులారనే వాక్యంతోనే మన దేశ హైందవ సిద్ధాంతాన్ని పోషించిన మహానుభావుడు స్వామి వివేకానంద. అలాంటి మహానుభావుడిని ఈరోజు దేశవ్యాప్తంగా యూత్ మొత్తం కూడా యువజన కూడా ఆదర్శంగా తీసుకోవాలని ప్రత్యేకంగా యువతను కోరుతూ ప్రత్యేకంగా ఈరోజు సెలబ్రేట్ ప్రత్యేకంగా నెహ్రూ యువ కేంద్ర ఈ నెల నుండి ఈ రోజు నుండి 19 వరకు మన జిల్లా వ్యాప్తంగా వివిధ అంశాలపైన పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలో కూడా యువతలందరూ కూడా భాగస్వామ్యం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యేకంగా సాయికృష్ణ యజమానానికి ప్రత్యేకంగా గురు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.